నందమూరి మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా సూర్యకిరణ్ మానసిక వికలాంగుల పాఠశాలలో అన్నదానం. ఈ రోజు నందమూరి మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా నల్గొండలోని సూర్యకిరణ్ మానసిక వికలాంగుల పాఠశాలలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మోక్షజ్ఞ సేవా సంస్థ నల్గొండ జిల్లా అధ్యక్షులు బొంత రమేష్ మాట్లాడుతూ పాఠశాలలకి ఉన్న సమస్యలన్నీ నందమూరి మోక్షజ్ఞతో మాట్లాడి పరిష్కరిస్తానని అన్నారు. అదేవిధంగా మోక్షజ్ఞ మొదటి చిత్రానికి ఈ పాఠశాల పిల్లలందరికీ రిలీజ్ చిత్రాన్ని చూపించి మోక్షజ్ఞతో ఫోటోషూట్ తీస్తానని తెలిపారు. అలాగే అన్నదాన కార్యక్రమానికి దాతృత్వం అందించిన సాంప్రదాయ భోజనం హోటల్ ప్రొపరేటర్ బొంత అనితకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మోక్షజ్ఞ సేవా సంస్థ ఉపాధ్యక్షులు భువనగిరి సందీప్, గుండు వెంకటేశ్వర్లు, తారకరామ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అట్లే ఉండు. చిన్నగా దగ్గర ఉండు.
చాలా. ఈరోజు నందమూరి బాలకృష్ణ అయినటువంటి తన తనయుడు మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా మన నల్లగొండ పట్టణంలో సూర్యకిరణ్ అనే మానసిక వికలాంగుల పాఠశాలకు వచ్చి ఈరోజు వారికి అన్నదానం చేయడం చాలా ఆనందకరంగా ఉంది. అయితే ఇక్కడ మేము మోక్షజ్ఞ గారిని ఒకటే అడిగినాం. అయితే ఇక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితి తెలుసుకొని బాలకృష్ణ గారు చెప్పమని చెప్పారు. ఇక్కడ ఉన్న పరిస్థితి ఇప్పుడు మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం బాలకృష్ణ గారికి. అయితే ఇక్కడ ఉన్న బిల్డింగ్ వీళ్ళది సొంతం కాదు, రెంట్ తీసుకుని ఉంటున్నారు. కాబట్టి మా బాలకృష్ణ గారి కానుండి మోక్షజ్ఞతోని చెప్పి మాట్లాడి వీళ్ళకి ఏదో ఒక విధంగా సహాయ సహకారాలు అందిస్తూ, అదేవిధంగా రేపు రేపు మోక్షజ్ఞ గారి సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతుంది. మొదటి సినిమా చిత్రానికి ఈ పిల్లలందరినీ తీసుకెళ్ళి చిత్రాన్ని చూపించి మోక్షజ్ఞ గారిని ఈ ఆశ్రమానికి తీసుకొచ్చే బాధ్యతగా తీసుకుంటానని అధ్యక్షునిగా మాట ఇస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మాకు ఈ భోజనాన్ని అందించిన సాంప్రదాయ భోజనం హోటల్ మన మేనేజ్మెంట్ అనిత గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మంచి ఫుడ్ను అందించి పిల్లల మన్ననలను పొంద పొందడానికి కారణం కాబట్టి వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై బాలయ్య, జై మోక్షజ్ఞ.
ఈరోజు నందమూరి మోక్షజ్ఞ యొక్క ఇరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు సూర్య కిరణ్ అనే అనాథాశ్రమంలో ఎన్టీ ఎన్టీఆర్ బొంత రమేష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సాంప్రదాయాన్ని హోటల్ వాళ్ళు పంపిణీ చేసిన భోజనాన్ని వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పిల్లలకి ఈ సాంప్రదాయ హోటల్ వాళ్ళు ఇవాళ ఒకరోజు భోజనం కార్యక్రమాన్ని మోక్షజ్ఞ జన్మదిన వేడుకల సందర్భంగా వాళ్ళు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ పంపిణీ చేసిన సాంప్రదాయాన్ని హోటల్ వాళ్ళకి, అదేవిధంగా ఈ యొక్క బొంత రమేష్, అదేవిధంగా మాతో పాటు పాల్గొన్న మిత్రులు అన్నం తిరుపతయ్య, సందీప్ వారి యొక్క ఆదరాభిమానాలతోటి ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ మానసిక రుగ్మతలు ఉన్న పిల్లలకి కేక్ కట్ చేసి ఇవాళ నందమూరి వారి యొక్క ఆకాంక్షను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఆయన జన్మదిన సందర్భంగా మరొక్కసారి ఈ పిల్లలకు మేలు జరిగే విధంగా మోక్షజ్ఞ గారిని మేము అర్థిస్తాం. అదేవిధంగా నందమూరి వారి కుటుంబంలో అనేక మందికి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారు నందమూరి వంశం ముందు ముందు కూడా ఇంకా విరజిల్లాలని చెప్పి ఆయన తీయబోయే చిత్రాలు కూడా విపరీతంగా ఆడి ప్రజల మన్ననలు పొందాలని చెప్పి, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారి యొక్క మనవడైన మోక్షజ్ఞ యొక్క జన్మదిన వేడుకలు మరొకసారి మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.